మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఎంపీడీఓ గారికి, టౌన్ ప్రెసిడెంట్ ఆ, శివ గారికి, మిగిలిన ఆ, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ, అలాగే నాయుడు మాస్టర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ నమస్కారం. Mega parents teachers meet P T M ఈరోజు సుమారు రెండు కోట్ల మంది పైబడి హాజరవుతా ఉన్నారు ఈ యొక్క మీటింగ్కి. రాష్ట్ర వ్యాప్తంగా గాడి తప్పిన విద్యా వ్యవస్థని చక్కదిద్దు చక్కదిద్దుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్థాయి విద్యని అందిస్తూ ఉన్నాం. ఈరోజు సరికొత్త రికార్డు దిశగా ఈ యొక్క పీటీఎం మీటింగ్కి హాజరవుతూ ఉన్నారు. ఇటు సుమారు ఆ, డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు, అలాగే మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై మంది ఉపాధ్యాయులు, కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై రెండు వే- తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు మంది తల్లిదండ్రులు, మొత్తం వెరసి రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది ఈ యొక్క కార్యక్రమానికి భాగస్వాములు కానున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం తీసుకుంటే బరువైన పుస్తకాలని భారాన్ని తగ్గించేందుకు ఇప్పుడే ప్రారంభించిన కొత్త విధానాల్లో అన్ని భాషలు పాఠ్యాంశాలు ఒకే పుస్తకంలో పొందుపరిచి, కొత్త విధానాల్లో భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం వంటి సబ్జెక్టులు సెమిస్టర్ వైజ్ పద్ధతుల్లో మరి రూపొందిస్తూ ఉన్నాం. అలాగే ప్రతి విద్యార్థికి విద్యార్థులకు మూడు జతల యూనిఫామ్, బెల్ట్, టైల్తో పాటు ఆకర్షణీయమైన పుస్తకాలు, నోట్బుక్స్ అందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏ అయితే కిట్లు అందిస్తున్నామో గతంలో మాదిరిగా ఆ ప- ఆ సారీ బ్యాగ్స్ మీద కానీ, వేరే ఇతర ఇతర ఈ బెల్ట్ల మీద కానీ, మిగతా ఈ కిట్ల మీద ఎక్కడ రాజకీయ నాయకుల ఫోటోలు ముద్రించట్లేదు, అది గమనించాలి. ముఖ్యంగా ఈ కిట్లు పే కిట్లకి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ మధ్యాహ్నం భోజనం పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ తల్లికి వందనం, ఇందాక ఆర్డీఓ గారు ఆర్డీ ఆర్డీఓ మేడం గారు మాట్లాడుతూ, పిల్లల్ని ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు బాగా చదివి ఒకరు బాగా చదవకపోతుంటే మీరు ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడొద్దండి.
సమానంగానే చూడండి. వాళ్ళు దేని పట్ల ఇంట్రెస్ట్లో ఉన్నారో వాళ్ళ గేమ్స్ పట్ల ఉంటే దాన్ని ప్రోత్సహించండి. ఒక్కొక్కరికి వాళ్ళ ఖాతాల్లో, తల్లిదండ్రుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది పదిహేను వేల రూపాయలు. పదమూడు వేలు వాళ్ళు ఖాతాల్లోని, రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లోని వేయడం జరిగింది. గత ప్రభుత్వం మీరు గమనిస్తే ఓ డార్క్ రూమ్లో కూర్చుని జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కేవారు. బటన్ నొక్కితే తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు పడేవి. మరి అక్కడ అర్హులైన అక్కడ అర్హులైనా కూడా కొంతమందికి రాకపోతుంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. వాళ్ళు ఏడుస్తూ, అంటే ఇక్కడ డిఫరెన్స్ ఏమొస్తుందంటే అర్హులైన ఒకరికి ఇవ్వకపోవటం వల్ల ఒకళ్ళని ఒకలాగా ఒకళ్ళని ఒకలాగా చూసినట్టు అవుతా ఉంది. మరి ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరుతో తల్లిదండ్రులు అకౌంట్లో పడుతున్న అమౌంట్ ఎక్కడన్నా మిస్ఫైర్ అయ్యి పడకపోతే రెండు నెలల గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో అప్లై చేసుకుని మళ్ళీ మీకు అవి పడేలాగా మరి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఒక్కసారి పడిన తర్వాత ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే, ఎంత అభ్యర్థించినా సరే ఎక్కడా కూడా మళ్ళీ మీ అకౌంట్లోకి రాని వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడిన వైనం లేదు. ఈసారి దాన్ని అధిగమించడానికి అర్హులు ఎవరైనా సరే మిస్ఫైర్ అయ్యి వాళ్ళ అకౌంట్లో జమ జమ కాకపోతే మీరు గ్రీవెన్స్కి వెళ్ళండి అని వెల్ఫేర్ అసిస్టెంట్లు వాళ్ళని మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరు ఎవరికైతే పడలేదో వాళ్ళకి పడేలా చేయండి అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇందాక మాట్లాడుతూ తొంభై ఒక్క మందిని దత్తత తీసుకోవడం జరిగింది పిల్లల్ని అని చెప్తా ఉన్నారు. అది నా ఒక్కడి వల్ల కాదండి. ఆ రోజు ఇంచుమించు మంచి చేసేవారు ఎవరన్నా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆదర్శంగా తీసుకుని పీ ఫోర్ కార్యక్రమాన్ని ఈ బంగారు కుటుంబాలను దత్తత తీసుకునే ప్రక్రియలో భాగంగా మరి స్కూల్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి, మీ వంతు సాయం మీరు చేయండి అని పిలుపు మేరకు సుమారు ముప్పై లక్షల అమౌంట్ని, ముప్పై లక్షల డెబ్బై ఎనిమిది వేలు ఎంతో అమౌంట్ని మరి అందరూ కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఒక చదువుకున్న వ్యక్తి వచ్చి, నాకు అర్థం కావట్లేదండి, ఇంతమంది పిల్లలు ఉన్నప్పుడు మీరు వాళ్ళని గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ చేయొచ్చు కదా, మీ విద్య మీద మీకు నమ్మకం లేదా అని చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. దానికి ఆ సందేహం చాలా మందిలో కూడా ఉంది. దానికి ఒకే ఒక కారణం అండి. గత సంవత్సరం ఒక తల్లి తండ్రి పోయాడు, తల్లి క్యాన్సర్ అయితే నేను పలకరించడానికి వెళ్ళాను. వెళితే ఆ తల్లి ఒక మాట చెప్పింది, నేను ఎన్నాళ్ళు బతుకుతానో నాకు తెలియదు, నేను ట్యాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు, బాధపడలేకపోతున్నాను, త్వరగా చనిపోవాలని చెప్పి నేను ట్యాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు, కాకపోతే నాకు ముగ్గురు పిల్లలు, ఆ పిల్లల్ని చదివించండి అని చెబుతూ ఆవిడ ఒక మాట అన్నారు ఒక మాట అన్నది, నా భర్త ఏదైతే స్కూల్లో జాయిన్ చే జాయిన్ అవ్వాలని కోరుకున్నాడో పిల్లల్ని ఆ స్కూల్లో చదివించండి, ప్రైవేట్ స్కూల్లో అని అడగడం జరిగింది. ముఖ్యంగా అదే విషయాన్ని నేను వాళ్ళ గార్డియన్స్ వచ్చినప్పుడు నేను ప్రతి ఒక్కళ్ళని అడిగాను, మీరు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన తల్లిదండ్రులు వాళ్ళు ఏ స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటే ఆ స్కూల్లోనే జాయిన్ చేస్తానమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఈరోజు ఒక అబ్బాయికి డెబ్బై ఎనిమిది వేలు ఫీజు కట్టాలన్నా కూడా హాస్టల్ ఫీజు అయ్యి కూడా కట్టి ఒక అబ్బాయికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు కూడా కట్టడం జరిగింది. ముఖ్యంగా చాలామంది గవర్నమెంట్ స్కూల్స్లో కూడా జాయిన్ అవి జాయిన్ చేసి వాళ్ళని ఓ హాస్టల్లో కూడా జాయిన్ చేయడం కూడా జరిగింది. తల్లిదండ్రులు ఏదైతే కలగన్నారో ఆ కళను సాకారం చేయాలని ముఖ్య ముఖ్య ఉద్దేశంతోనే ఆ ఒక్క కార్యక్రమం చేశాం తప్ప వేరే ఉద్దేశం అందులో లేవు. ముఖ్యంగా ఈరోజు ఈ పిల్లలు వేసుకున్న యూనిఫామ్ కార్పొరేట్ స్కూల్స్కి ఏ మాత్రం తీసిపోకుండా ఉన్నాయి. విద్య తల్లిదండ్రులు చెప్పాలి, ఏమన్నా ఏదైతే కిట్లు ఇస్తున్నాయో ఈ గవర్నమెంట్ మీ అందరికీ నచ్చాయా యూనిఫామ్? ఏమా పిల్లలు మీరు? హలో, ఏమా నీకు నచ్చిందా? నువ్వు కెమెరా పెట్టుకుని తీస్తున్నారా?
బాగుంది సార్, బాగుంది సార్.
స్కూల్లో ఎలా ఉంది? టీచర్స్ అంతా బాగా చెప్తున్నారా?
Yes sir.
మొన్న సంవత్సరం బాగుందా, ఈ సంవత్సరం బాగుందా?
ఈ సంవత్సరం బాగుంది సార్.
బాగుంది. నీకు తల్లికి వందనం పడ్డదా? ఎంత పడ్డది?
పదిహేను వేలు సార్.
పదిహేను వేలు పడ్డదా? సరిగ్గా ఆలోచించుకుని చెప్పు.
పదమూడు వేలు సార్.
ఓకే, మిగతా రెండు వేలు ఏమైనా నేను తీసుకున్నానా?
కాదు సార్, తీసుకోలేదండి, తీసుకోలేదు సార్. School development sir.
Okay, తెలుసుకోవాలని నేను. ఓకేనా? మరి ఫుడ్ ఎలా ఉంది స్కూల్లో?
బాగానే ఉంటుంది సార్. ఎస్ సార్, బాగుంటుంది సార్.
ఓకే, అంటే పిల్లల్ని ఎప్పుడైనా మాట్లాడిస్తున్నప్పుడు వాళ్ళు జనరల్గా ఏం మాట్లాడాలనుకున్నారో అది మాట్లాడిన వాళ్ళు. మొన్న ఒక కార్యక్రమంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కార్యక్రమంలో ఒక కుర్రవాడు వచ్చి జగన్ మావయ్య అని గట్టిగా అరిచేటప్పటికి అందరూ కూడా జడుచుకున్నారు.
అలా కాకుండా ఈ రోజున విద్యని విద్యలాగే చూడాలి. వాళ్ళకి ఇచ్చే కిట్ల మీద రాజకీయ నాయకుల ఫోటోలు ఉండకూడదు. కేవలం వాళ్ళు చదువుకోవడానికి వస్తున్నారు, మంచి విద్యను అభ్యసించాలని చెప్పి మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యంగా దయచేసి అందరూ వినాలి. ముఖ్యంగా మొన్న ఒక మీటింగ్లో లోకేష్ గారు మాట్లాడుతూ ఈ తల్లికి వందనం అనే పేరు, ఈ తల్లికి వందనం అనే పేరు సార్థకత అవ్వాలి. తల్లికి వందనం అంటే ఆ అమౌంట్ పడతాం, తల్లికి ఒక గౌరవం ఇవ్వాలి, ప్రతి ఒక్కరూ ఆడవారికి గౌరవం ఇవ్వాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే తల్లికి వందనం అని పేరు పెట్టడం జరిగిందని ఆయన చెప్పారు. ముఖ్యంగా ఈ సొసైటీలో గతంలో గత గత ప్రభుత్వం నుంచి కొంతమంది నాయకులు లోకేష్ గారికి నీకు చీర, జాకెట్టు, గాజులు పంపుతున్నామని చెప్పి ఎగతాళి చేస్తూ ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన ఒకటే మాట చెప్పారు, అండ్ అమ్మా ఇవ్వండి నాకు చీర, గాజులు, జాకెట్ ఇవ్వండి, నా తల్లికి ఇచ్చుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే చాలా సందర్భాల్లో నువ్వు ఆడింగోడువా, గాజులు తొడుక్కున్నావా, ఇలాంటి మాటలు ఏవి కూడా ఈ సభ్య సమాజంలో రాకూడదని చెప్పి ఆడవాళ్ళకి గౌరవిస్తేనే ఈ సొసైటీ సరైన మార్గంలో నడుస్తుందని చెప్పి ఆయన పదే పది సార్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఆడవాళ్ళని కించపరిచే మాటలు ఎక్కడా మాట్లాడకూడదు మాట్లాడకూడదు. ఇప్పుడు భావితరాల భవిష్యత్తు కూడా అదే నేర్పండి, తల్లిని గౌరవించడం నేర్పండి, ఆడవాళ్ళని గౌరవించడం నేర్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మొన్న ఒక వైసీపీ నాయకుడు మాట్లాడుతూ స్టేజ్ మీద ఆడవారిని, అమరావతి ఆడవాళ్ళని చాలా ఘోరంగా తిడుతూ మాట్లాడారు. రకరకాల మాటలు ఇక్కడ పిల్లల మధ్య చెప్పి మాటలు కూడా కాదు అవి. అయితే వాళ్ళ అధినాయకుడు వెంటనే అతను సస్పెండ్ చేయవలసిన పరిస్థితి ఉంది. ఆడవారిని కించపరిచిన ఒక తెలుగుదేశం కార్యకర్తని వెను వెంటనే సస్పెండ్ చేసి అతని మీద నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టించారు మరి చంద్రబాబు నాయుడు గారు. తన మన అనే భేదం లేకుండా ఆడవాళ్ళని కించపరిస్తే ఊరుకునేది లేదు, ఉపేక్షించేది లేదని చెప్పారు. పిల్లలకి మనం చెప్పవలసింది అదే, తల్లిదండ్రులను గౌరవించాలి, ముఖ్యంగా ఆడవాళ్ళని గౌరవించాలి. నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఏ స్కూల్కి వెళ్ళినా సరే టాపర్స్ ఆడవాళ్ళు మాత్రమే. నాకు తెలిసి ఈ స్కూల్లో కూడా అదే జరుగుతూ ఉంటుంది.
ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఆర్డీఓగా అయిన ఆర్డీఓ మేడం గారు కానీ, అలాగే ఆ శ్రీదేవి గారు మున్సిపల్ చైర్మన్ గారు కానీ, వీళ్ళందరినీ మీకు కూడా వీరిని వీరిని మీరు ఆదర్శంగా తీసుకోవాలి. ఈరోజు ఇంకో మాట చెప్పారు లోకేష్ గారు, రానున్న రెండు మూడు సంవత్సరాల్లో ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో సీట్ల కోసం ఎమ్మెల్యేల దగ్గరికి రికమెండేషన్ లాగే రికమెండేషన్ లెటర్ల కోసం తిరిగేలా మనం చేద్దామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కార్పొరేట్ స్థాయి స్కూల్స్కి మనం పోటీ పడదాం, దానికోసం మనం కష్టిందాం, కష్టపడదాం అని చెప్ప చెప్పడం జరిగింది. ఇదే అదేవిధంగా హెచ్ఎం గారు కూడా ఇందాక మాట్లాడుతూ ఇక్కడ cent percent mark cent percent అందరూ కూడా టెన్త్లో ఉత్తీర్ణత అయ్యారు, అందరూ పాస్ అయ్యారని చెప్పి చెప్పడం, ఒక అమ్మాయి ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వకపోవడం వల్ల ఆవిడ ఫెయిల్ అవడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడా తీసిపోవటం లేదు, ప్రతి చోట కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా చోట్ల ఐదు వందలు దాటి ఇరవై మూడు మందికి వచ్చిందంటే మరి నిజంగా సగౌరవంగా హెచ్ఎం గారు నవ్వుతూ సగౌరవంగా చెప్పారు ఆ మాట. ఎందుకంటే అందరికన్నా అన్నిటికన్నా ఈ ప్రపంచంలో గొప్ప వృత్తి ఏమైనా ఉందంటే అది టీచర్స్ వృత్తి. మరి నేను కూడా ఈ నియోజకవర్గానికి వస్తున్నప్పుడు నాకు కూడా ఓ మాస్టర్ గారు పరిచయం అయ్యారు స్టార్టింగ్లోనే. ఆయనే గైడ్ చేశాడు ఇంకా నన్ను. ఆయన కారు ఎక్కితే పడదు నాయుడు మాస్టర్ గారికి, ఆయన కారు పడదు. అయినా సరే ఏమంటే ఒక మంచి వ్యక్తి రావాలని నేను కోరుకున్నాను, మీ గురించి రౌడీ గీవుడి అని చెప్తే అది నిజమా కాదా అని నేను ఎంక్వైరీ చేసుకుని మీ మీద నమ్మకం వచ్చిన తర్వాత నేను తిరుగుతానండి అని చెప్పి ఆ రోజు స్టార్ట్ చేశాడు ఆయన వెహికల్, ఆయన స్కూటర్. ఆ రోజు స్టార్ట్ చేసింది ఈ రోజు కూడా తిరుగుతానే ఉన్నాడు నా చుట్టూ ఆయన. అయితే ఇక్కడ
మంత్రి గారికి ఉపాధ్యాయులు అంటే ఎంత గౌరవం అంటే ఈ రోజుల్లో అది మర్చిపోతున్నారు చాలామంది. ఇక్కడ ఈ స్కూల్లో చదివినప్పుడు మాస్టర్ వస్తే దిగి సైకిల్ దిగి వెళ్ళేవారు. ఈయన మెయిన్ రోడ్డు మీద వాళ్ళ గురువు గారు కనపడితే, గణపతి మాస్టర్ కనపడితే ఆయనకి మెయిన్ రోడ్డు మీదే పాదావందనం చేశాడు ఆయన. అంటే ఉపాధ్యాయుల పట్ల, పాఠశాలల పట్ల ఆయనకు ఉండేటువంటి నిబద్ధత గురించి చెప్తున్నాను. ఇది ఒక్క నిమిషం తీసుకుని ఆయన అడ్డంగా కాదు, ఆయన ఉన్నత విలువ కలిగినటువంటి వ్యక్తి. మనకి ఈ సమాజంలో మన నియోజకవర్గం రావడానికి కూడా అత్యంత ఉన్నతమైనటువంటి, నేను చూసిన కాడికి ఇటువంటి మనిషిని చూడలేదు. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి నాకు ఓటు హక్కు ఉంది, కానీ ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి ఎదటివాడు కన్నీరు కార్చి చూడలేడు. ఆ జేబులో ఎంత ఉంటే తీసేయడం కానీ ఆయన నగలు కూడా ఇచ్చేసిన రోజులు ఉన్నాయి. అంటే అటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తి గా తీర్చిదిద్దడానికి అక్కడ ఉపాధ్యాయుడి కార్యం కారణం అయితే, ప్రభుత్వం ద్వారా ఈ వేళ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా ఉన్నత మార్గంలో తీసుకెళ్ళాలి విద్యార్థులని తీసుకునేటువంటి మన ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తి రావడం, మానవతా విలువలు కలిగినటువంటి వ్యక్తి రావడం మన అందరూ నోచుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఆయన సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మరి సమాజంలో గొప్పగా జీవించాలని కోరుకుంటున్నాం.
అలాగే ఈ టీచర్ వృత్తి మీకు చెప్పినట్టు అంతకన్నా గొప్ప వృత్తి ఈ ప్రపంచంలో లేదు. ఎందుకంటే వాళ్ళకున్న విద్యని ప్రసాదిస్తారు. ఈ ఫౌండేషన్ లెవెల్లో ఓ బేస్మెంట్ స్ట్రాంగ్గా వేసి సభ్య సమాజంలోకి పంపి వాళ్ళని భావితరాల భవిష్యత్తు బంగారం చేయడంలో కీలక పాత్ర వహిస్తారు. అలాగే మనం ఎంత గొప్పవాళ్ళు అయినా సరే, ఇప్పుడు చైర్మన్ గారు మాట్లాడుతూ ముందు అందరికన్నా ముందు వాళ్ళు మాస్టర్ గారికి నమస్కరించిన తర్వాతే అందరి పేర్లు ప్రస్తావించారు. అలాగే ఎవరైనా సరే, ఆర్డీఓ గారైనా సరే, ఎవరైనా సరే, మనం చిన్నప్పుడు స్కూల్ చే మనకి పాఠాలు చెప్పిన మాస్టర్ గారు కనపడితే మన కాళ్ళు మనకు సహకరించో, మనం ఎంత గొప్పవాళ్ళు అయినా సరే వాళ్ళు చూసి లెగిసి నుంచుంటాం ఖచ్చితంగా. అది వాళ్ళు వాళ్ళకి ఇచ్చే గౌరవం. అది ఈ సొసైటీలో అంత గౌరవం ఇంకెవరికి త- తర్వాత తల్లిదండ్రులకి ఇస్తాం. తల్లిదండ్రులకి విద్య విద్య అభ్యసించిన గురువు గారికి ఎప్పుడూ ఆ గౌరవం ఉంటుంది, అందులో సందేహం లేదు. అలాగే ముఖ్యంగా ఈ సొసైటీలో అవేర్నెస్ అనేది రావాలి ఖచ్చితంగా. కొన్ని కష్టాలు కొన్ని ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మొన్న ఇందులో ఎంతమంది చదువుకుంటూ పనిచేస్తున్నారు అని అడగడం జరిగింది. ఆ, స్కూల్ అక్కడ ఎస్కేపి అయితే సుమారు ఎనిమిది మంది పిల్లలు భయ- వచ్చి వాళ్ళు రావడానికి కొద్ది మొహమాట పడ్డారు. ఎనిమిది మంది వచ్చి మేము చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాం, ఆ, తల్లితో పాటు మేము పని చేయడానికి వెళ్తున్నాం, లేకపోతే అమ్మ వెళ్ళలేని పరిస్థితులు ఇంకో ఇంటికి మేము వెళ్ళి పని చేస్తూ ఉన్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే హెచ్ఎం గారిని కోరేది, ఇక్కడ ఎంతమంది పిల్లలు ఇప్పుడు అడిగితే ఎవరో చెప్పడానికి ఇష్టపడరు, అక్కడ తీసుకురావడం కూడా కరెక్ట్ అయిన పని కాదు. కాబట్టి మీరు తెలుసుకుని వాళ్ళు లిస్ట్ ఇస్తే, అంటే చాలామంది ఆ విద్యార్థులు ఆ తల్లిదండ్రులు ఆ, వాళ్ళకి ఇల్లు లేక పదిహేను వందల నుంచి రెండు వేలు కూడా అద్దె కడుతున్న వైనం ఉంది. మరి అది కొద్ది షార్ట్ అవుట్ చేయడానికి ఇక్కడ మేము ఉన్నాం కాబట్టి వాళ్ళకి సైట్లు ఇచ్చే ప్రక్రియ కానీ, ఉచిత టిడ్కో ఇళ్ళు ఇచ్చే పరిస్థితి కానీ వెసులుబాటు కలిగిస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చాం. ఇంకా వెసులుబాటు ఇంకా ఆ సైట్లు ఇచ్చే ప్రొసీజర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ముఖ్యంగా ఇలాంటివన్నీ ఐడెంటిఫై చేసి పనిచేస్తున్న పిల్లలకి కొద్ది వాళ్ళ వల్ల తల్లిదండ్రులకి సైట్ వచ్చిందనే భావం మనం కలగజేయాలి. వాళ్ళకి పని ఒత్తిడి అనేది లేకుండా చదువుకునే అవకాశం ఇస్తారు కాబట్టి. అలాగే ముఖ్యంగా మా తాతయ్య గారు రెండే రెండు మాటలు చెప్తూ ఉంటారు. ఫస్ట్లో నేను పదే పదే చెప్తున్నాను, సేవా కార్యక్రమాలు ఫస్ట్లో చేసేటప్పుడు పేపర్లో వేయించుకుందాం, టీవీల్లో వేయించుకుందాం, నా గురించి గొప్పగా చెప్పుకుంటే బాగుంటుందని చెప్పి ఫస్ట్లో స్టార్ట్ చేసిన ఈ ప్రయాణం తర్వాత తర్వాత ఒకసారి ఒక చిన్నపిల్ల ట్విన్స్ని కాపాడే ప్రయత్నంలో నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు చివరి నిమిషం ఆ రోజు సంతకం కూడా పెట్టి సీఎం గారి చేత సంతకం పెట్టించి కూడా కొంతమంది నాయకులు తీసుకెళ్ళి కరెక్ట్గా బతికేసాడు ఇంకా పర్వాలేదని ఇంటికి వచ్చిన తర్వాత ఆపరేషన్ తీయ నాకు తెల్లవారుజామున నాలుగు గంటలకి అనుకోకుండా వాష్రూమ్ కని లెగిసి సెల్ ఓపెన్ చేస్తే ఆ అబ్బాయి చనిపోయిన ఫోటో పెట్టడం జరిగింది. అంటే ఆ రోజు నాకు ఇంకా అసలు నిద్ర పట్ల ఆపరేషన్ థియేటర్ వరకు వెళ్ళి కొట్టుకుంటా వెళ్ళి నాకు చిన్నారి గుండె కరెక్ట్గా ఆపరేషన్ థియేటర్లో కరెక్ట్గా ఒక అరగంట గుండె కొట్టుకుని ఉండుంటే ఆ పిల్లవాడు బతికేవాడు. అందులో నా ఆలస్యం కూడా ఉంది. ఒక గంట నేను బయటికి చుట్టాల ఇంటికి వెళ్ళటం వల్ల ఇన్ టైం నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళలేకపోయాను. దానివల్ల ఒక ప్రాణం పోయింది. ఆ రోజు నుంచి కూడా ఆ కన్నీళ్ళు, ఆ తల్లిదండ్రులు పడ్డ ఆవేదన నేను ఆ రోజు చూశాను. ఇలాంటి బాధ రాకూడదు, నెగ్లిజెన్స్ ఉండకూడదు. మనకి దేవుడు ఏదైతే ఇచ్చాడో కనీసం సగభాగం అన్నా సరే ఇచ్చి ఎంతోమంది కాపాడి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి, అప్పుడే కిక్ వస్తుందని చెప్పి ఆ రోజు పదిహేను సంవత్సరాల క్రితం పదిహేను సంవత్సరాల క్రితం నా ప్రయాణం స్టార్ట్ అయింది సేవా కార్యక్రమాల్లో. మా తాతయ్య గారు ఒక మాట చెప్తా ఉంటారు, నువ్వు ఎంత పెద్దోడైనా సరే నువ్వు కళ్ళు నెత్తికెక్కిన రోజు నువ్వు నాశనం అయిపోతావని. అలాగే నువ్వు బతుకున్నప్పుడు ఎంత గొప్పగా అన్నా బతికుండొచ్చు, చనిపోయినప్పుడు నీ పాడి మోయటానికి కొన్ని వేల చేతులు పోటీ పడాలని చెప్పి ఆయన చెప్తూ ఉండేవారు. మనం పుడుతున్నప్పుడు పేరుతో పుట్టం, పుట్టిన తర్వాత పేరు పెడతారు. చనిపోతున్నప్పుడు మాత్రం పేరుతో వెళ్ళాలి, అది మన పెట్టిన పేరు కాదు, మంచి పేరుతో వెళ్ళాలని చెప్పి ఒక పెద్ద వ్యక్తి చెప్తే విన్నాను. దాన్ని సాకారం చేసుకునే ప్రయత్నంలోనే ఇవన్నీ చేస్తాను తప్ప మళ్ళీ ఈ సాయం చేసే విషయంలో మాత్రం పాలిటిక్స్ ప్లే చేయను. అందులో వాళ్ళు వైఎస్ఆర్సీపీయా కష్టాల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే ముఖ్యంగా మొన్న కూడా చెప్పాను ఒక సందర్భంలో, కొత్తపేటలో నా అత్యంత సన్నిహితుడు ఒక అతను నాకు కూడా తిరిగేవాడు, బ్లైండ్ ఫాలోవర్. అతను నేను పార్టీ మారానని చెప్పి, అతనికి జగన్ అంటే ఇష్టం, మారానని నాతో ఫాలో అవటం మానేసి తర్వాత రోజు నుంచి కూడా నా మీద విమర్శలు చేసేవాడు. అనుకోకుండా నేను గెలిచిన తర్వాత అతను యాక్సిడెంట్లో చనిపోవటం, చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు ఇద్దరు బాగా చదువుతారని నాకు తెలుసు, ఇద్దరు ఆడపిల్లలు. నేను అనుకోకుండా ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా తెలిసిన వెంటనే ఆడ వెళ్ళటంతో నాకు అక్కడ ఇతన్ని కాదని, చనిపోయిన అతను కాదని సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా రివర్స్ అయ్యారు. నేను చనిపోయేంత వరకు కూడా తిట్టాడు, నీకు ఏమాత్రం సిగ్గులేదా, ఎలా అనొచ్చో మాత మా పరువు తీస్తావు నువ్వు అని చెప్పి వాళ్ళు చెప్పినా సరే నేను పట్టించుకోకుండా ఆ ఇద్దరు పిల్లల్ని కూడా చదివించొద్దని కూడా కొంతమంది అవివేకులు నాకు ఫోన్ చేసి, జ్ఞానం లేని వాళ్ళు ఫోన్ చేసి చదివించొద్దు, వాళ్ళు మన పార్టీ కాదని చెప్పారు. అయితే వాళ్ళని చదివించాను. ఈరోజు ఒక్క మార్కు తేడాలో వాళ్ళు జిల్లా ఫస్ట్ వచ్చారు, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్. అయితే ఇందులో సాయం చేసే దాంట్లో ఆ రోజు కూడా సాయం చేసే దాంట్లో ninety percent seventy five percent party వాళ్ళు చేశారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇతర పార్టీ వాళ్ళు కూడా సాయం చేయడం జరిగింది ఈ యొక్క మొన్న తొంభై ఒక్క మంది పిల్లల విషయంలో కూడా. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ చెప్పేది ఒకటే, మీ పిల్లల్ని నాణ్యమైన విద్యను అందిస్తున్నాం, నాణ్యమైన బట్టల నుంచి కిట్లు అందిస్తూ ఉన్నాం, నాణ్యమైన భోజనాన్ని అందిస్తూ ఉన్నాం, తల్లికి వందనం అందిస్తూ ఉన్నాం. మీరు చేయవలసిన పని వాళ్ళ మీద ఒత్తిడి తేవద్దు, ఎక్కడా కూడా పనికి పంపొద్దని చెప్పి విన్నవించుకుంటూ, మీకు ఏమైనా సమస్యలు ఉంటే హెడ్ మాస్టర్ గారితో మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, మరి అలాగే ఈరోజు ఈ పాఠశాల సగౌరవంగా ఐదు వందల మార్కులు ఇరవై మూడు మందికి దాటి దాటి వచ్చాయని సగౌరవంగా చెప్పుకున్న హెడ్ మాస్టర్ గారికి, అలాగే ఇక్కడ విద్యా మిగతా టీచర్స్ అందరికీ, అలాగే విద్యార్థి కమిటీ చైర్మన్ గారికి, ముఖ్యంగా ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడింది. ఎందుకంటే కొంత తడబడినా ఆవిడ రాసుకుని వచ్చి ఏం చెప్పాలనుకున్నదో అది చెప్పింది ధైర్యంగా. అలాగే తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి చెప్పేలా ఉండాలి తప్ప మేము ట్రైన్ చేసి ఇక్కడ చెప్పించినట్టు ఉండకూడదని నా భావన. ఎవరికైనా ఏ తల్లిదండ్రికైనా సరే ఏదైనా ఇబ్బంది ఉందంటే ఇక్కడికి వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉందండి? రామ్మా ఒకసారి చెప్పమ్మా.
కుక్కల ప్రాబ్లం ఎక్కువై.
పోయింది సార్.
అమ్మా
పిల్లలు స్కూల్కి రావడానికి అది ఇబ్బంది పడుతున్నారు. మా పిల్లలు ఇద్దరు ఇక్కడే సార్. ఒకసారి అది దృష్టిలో పెట్టుకోండి. తర్వాత బుక్స్ అన్ని చాలా క్వాలిటీ క్వాలిటీ ఎడ్యుకేషన్ అయితే గవర్నమెంట్ స్కూల్లో ఉంది సార్. తర్వాత హెచ్ఎం గారు రెస్పాండ్ అవుతారు, ఏ మాస్టర్ అయినా రెస్పాండ్ అవుతారు. చాలా బాధ్యతాయుతంగా ఉంది సార్. నెక్స్ట్ మీ ఔన్నత్యానికి చాలా thank you sir. నేను ఇప్పుడే విన్నాను మీరు చేసిన సేవలు. చాలా గొప్ప వ్యక్తిని నేను బాగా మీట్ అయ్యాను. Thank you sir.
Commissioner గారు ఈ విషయం మీద ఎవరైతే మీ పేరండి
Anitha Jyothi. Anitha Jyothi.
Anitha గారు అడిగారో దానికి మనం ఎలా అయితే షార్ట్ అవుట్ చేయగలం ఒక్కసారి మీరు వివరించాలని కోరుతాం.
ఇది డాగ్స్ సంతతిని తగ్గించడం కోసం ఆపరేషన్స్ ఇది చేపడుతున్నామండి. ఇది మనకు ఉన్నటువంటి సుమారుగా రెండు వందల కుక్కలు నలభై నాలుగు కుక్కలకి మనం ఇది కాకినాడ కార్పొరేషన్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించడం జరిగింది. వాళ్ళకి ఇంకా బిల్లు పడలేదు కాబట్టి మిగిలిన టేకప్ చేయడం జరగలేదు. ఇప్పుడు బిల్స్ పడుతున్నాయి కాబట్టి వీలైనంత త్వరగా ఇది మిగిలినటువంటి కుక్కలు కూడా ఆపరేషన్ చేయించడం జరుగుతుంది. వ్యాక్సినేషన్ కూడా చేయిస్తాము. తద్వారా మనకి ఆ సమస్య తగ్గేటువంటి అవకాశం.
సార్, ఒక పేరెంట్గా ఇది ప్రాబ్లం కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చాను సార్, కొంచెం చూసుకోండి.
తప్పకుండా అమ్మా. Thank you so much. Thank you.
Thank you sir.
అయితే ఈ ఆపరేషన్ వల్ల సమస్య పరిష్కారం అవటం లేదు, మనకు వచ్చింది అదే. ఈ ఆపరేషన్ చేయటం వల్ల ఈ రెండు ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఇంచుమించు నేను మేజర్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కుక్కలు కరవటం ఒక ఎత్తు అయితే అవి వచ్చి బళ్ళో పట్టడం ఒక ఎత్తు అవుతా ఉన్నాయి. మరి దాన్ని ఏం చేయాలన్నా కూడా ఈ ఈ కోర్టులు ఈ వ్యవస్థ కూడా ఊరుకునే పరిస్థితి లేదు. మరి దీన్ని నువ్వు అన్నట్టమ్మా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం టీవీలో కూడా చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా ఒక అబ్బాయిని, చిన్నపిల్లడు నాలుగు ఐదు సంవత్సరాలు, ఎక్కడ సావరం, చాలా దారుణాతి దారుణంగా తల్లి ఉండగానే ఎత్తుకుని తల్లి ఎత్తుకుండగానే ఎత్తుకుని ఉంది. అయినా కూడా సరే వెంటాడి వెంటాడి కరిచేసి తర్వాత రోజు కుక్క కూడా చనిపోవడం జరిగింది. అంతే కదా, కుక్క చనిపోయింది కదా. అయినట్టుగా అబ్బాయి సేఫ్, నువ్వు చాలా వ్యాలిడ్ పాయింట్ అడిగావు, దాన్ని ఏం చేయాలనేది మాత్రం తెలుసుకుంటామమ్మా అనిత గారు.
Sir, మీ మీరు మోరల్ విలువలు కలిగిన వ్యక్తిగా ఉండడం చాలా మే- మేము అదృష్టవంతులం సార్, ఇలాంటి లీడర్ని. Thank you sir.
Okay అమ్మా.
అవి రోజుల్లో లేవు, మీ దగ్గర మేము చూస్తున్నాము. మీ నుంచి చాలా మంది నేర్చుకోవాలి.
అమ్మ ఇంకెవరన్నా ఉన్నారా మాట్లాడేవారు? అసిస్టెంట్ ఉంటారమ్మా మీ సచివాలయంలో, వాళ్ళ వద్దకు వెళ్ళండి, గ్రీవెన్స్లో రేజ్ చేస్తారా? ఏమ్మా
హరిదాస్ లక్ష్మి అండి. ఇల్లు రాలేదండి మాకు, స్థలం రాలేదు.
ఇళ్ళమ్మా మీ హెడ్ మాస్టర్ గారి దగ్గర చెప్పారు కదమ్మా, ఒకసారి వెళ్ళి కానీ మాట్లాడి.
చెప్పారు. అలాగే ఎవరన్నా ఆవిడ అక్కడ ఇవ్వండి.
యూనిఫామ్, షూస్, సాక్స్, ఇంకా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అన్ని ఫెసిలిటీస్ ఉంటున్నాయి సార్. మాకు ఈ స్కూల్కి చాలా మంది టీచర్స్ ట్రాన్స్ఫర్ అయిపోయారు సార్. టీచర్స్ కావాలి సార్.
చాలా వ్యాలిడ్ పాయింట్ అడిగావు తల్లి. నీ పేరు? శ్రీజ. ముందుగా శ్రీజకి అందరూ కూడా చప్పట్లు కొట్టారు. నేను కూడా చాలా మంది లాగా చ- చాలా మంది చాలా మంది లాగా నన్ను నేను మైక్ ఎట్టుకుని మాట్లాడాలంటే ఇలా చేయకాయి, కానీ మాట్లాడాలి. సరిగ్గా మాట్లాడకపోతే నవ్వుతూ ఉంటారు, అది తప్పు. అసలు మాట్లాడటానికి ఎదర ఎదరకొచ్చి మాట్లాడటమే చాలా గొప్ప విషయం. ఈ చిన్న వయసులో చాలా వ్యాలిడ్ పాయింట్ అడిగింది. ఏమన్నా మాట్లాడతారమ్మా?